డిండి చింతపల్లి గ్రామంలో తొలి ఏకాదశి వేడుకలు. నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం డిండి చింతపల్లి గ్రామంలో తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా శివాలయం మరియు ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేకమైన పూజలు చేసి వ్రతాలు చేసిన భక్తులు. ఈ సందర్భంగా విష్ణుమూర్తి మాట్లాడుతూ దేవాలయంలో ధ్వజస్తంభం ప్రతిష్ఠించడానికి దాతలు ఎవరైనా ముందుకు రావాలని కోరడం జరిగింది. దేవాలయ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో డిండి చింతపల్లి గ్రామ ప్రజలు, ఇతర గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
తొలి ఏకాదశి ఉత్సవాలకు గత 10-15 సంవత్సరాలకెళ్ళి వ్రతాలు, ఊరేగింపు, అట్లనే అన్నదాన కార్యక్రమం ఆనవాయితీగా ఒక 15-16 ఏళ్ల నుంచి ఇట్లనే నడుస్తున్నది. కాబట్టి ఈ యొక్క గుడి డెవలప్కు మంచిగా ఇంకా ఎవరన్నా సహకారం చేస్తే, ఇక్కడ గజతంబాలు లేవు కాబట్టి ఒక గజతంబాలు ఏర్పాటు చేయాలని గ్రామ పెద్దలే కానీ మరి ఎవరిని కూడా ఎవరైనా భక్తులు ఉంటే ఈ యొక్క దేవాలయానికి అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటూ, అదేవిధంగా శివమాల 30 సంవత్సరాలు ఇంచుమించు శివమాల వేసుకున్నాం. అప్పుడు పురాతనంగా ఉన్న దేవాలయాన్ని ఈ రకంగా అభివృద్ధి చేసుకున్నాం. ఈ శ్రీనివాసులు కానీ, ఇక్కడ మన చంద్రయ్య స్వామి కానీ, ఈ మధుస్వామి కానీ, రామస్వామి కానీ, మా సతీష్ కానీ, ఇక్కడ హరీష్ స్వామి కానీ, ఈ ఈ ఈ రకంగా మేము మాల వేసుకొని ఈ డెవలప్ చేసినాం. కాబట్టి వేరే వాళ్ళు కూడా మాకు కొంచెం అభివృద్ధికి తోడ్పాటు పడాలని కోరుకుంటూ, ఈ తొలి ఏకాదశికి వచ్చిన స్వాములందరికీ కూడా ఈ తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుతూ ఇంతటితో.